Hi, welcome to my channel OK Jaanu for you. ముందుగా మీ అందరికీ కూడా thank you so much. ఎందుకంటే మీరు నా ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు. సో ఇలాంటి సపోర్ట్ ఇంకా నాకు ముందు ముందు ఇంకా చాలా అవసరం. సో మీరందరూ కూడా నాకు ఇంకా సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. సో నా వంటలన్నీ మీరు కూడా ట్రై చేయండి. సో మీకు కూడా చాలా బాగా వస్తాయి. సో నేనైతే ఈరోజు సండే కాబట్టి ఒక స్పెషల్ డిష్ చేస్తున్నాను, నాన్ వెజ్. సండే అంటే మనకి నాన్ వెజ్ గుర్తొస్తుంది కదా. నాన్ వెజ్లో నేను ఇప్పుడు మటన్ కీమా చేస్తున్నాను. సో మటన్ కీమా చాలా టేస్టీగా చేస్తాను. మీ అందరు కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేను చేసే ప్రాసెస్ అంతా కూడా మీరు అదే పద్ధతిలో చేయండి. సో చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మటన్ కీమా బాగా కడిగి ఇట్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇదైతే హాఫ్ కేజ్ ఆయిల్, ఒక కప్పు కరివేపాకు, ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి ఇట్లాగా ఒక ఆనియన్ సరిపోతుంది దీనికి. కారం, ఉప్పు, పసుపు, చింతపండు ఇట్లా నానబెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మనం త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాము. సో ఇదైతే నేను ఇప్పుడే ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్ నేను ఎప్పుడు వంట స్టార్ట్ చేస్తే దాని ముందే ఫ్రెష్గా ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది మనం త్రీ స్పూన్స్ వేసుకుందాం. అలాగే రెండు ఇంచులు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగా, యాలక. సో ఇవన్నీ మనం రెడీ చేసేసుకొని పెట్టుకున్నాము. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇట్లా కడాయి పెట్టుకుందాం. సో ఇప్పుడు చెక్క వేసేసుకుందాము, లవంగా వేసుకుందాం, యాలక, బిర్యానీ ఆకు. సరే, ముందు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వక ముందే మనము ఇవన్నీ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి కొంచెం లైట్ ఫ్రై చేసుకుందాం. సో చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత మనము ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. సో ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనము త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అంటే కొంచెం నేను పెద్ద స్పూన్ తీసుకుంటున్నాను. సో మనం ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. కొంచెం మీడియంలో పెడుతున్నాను ఫ్లేము. సో మనం పచ్చి వాసన పోయే వరకు ఇట్లాగా ఉంచేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే మూత పెట్టేసుకుందాం. మధ్యలో ఒకసారి ఇట్లా మనం చూసుకొని కలుపుకుందాం. సో ఇలా అడుగు అంటకుండా మనం ఇట్లా మధ్యలో తిప్పుకుంటా ఉండాలి. సో ఇప్పుడు మంచిగా వేగింది, మనకి పచ్చి వాసన కూడా పోయింది. సో ఇప్పుడు మనం దీనిలో ఒక ఒక్క టమాటా సరిపోతుంది. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక టమాటా వేసేసుకొని కలుపుకుందాం. ఇది వేసేసుకుందాం. మనం మంచిగా వాటర్ లేకుండా మనం వార్చుకొని వేసుకున్నాము మటన్ కీమా. ఇప్పుడు దీనిలో నేను ఉప్పు వేసుకుంటున్నాను. మీరు తగినంత వేసుకోండి, చూసుకోండి. ఇప్పుడు వేసుకున్నాక మళ్ళీ లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు అయితే నేను ఎక్కువ వేసేసుకున్నా. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. ఇప్పుడు మంచిగా మొత్తం కలుపుకుందాం. మటన్ కీమాలో మనకి ఇట్లా ఫ్యాట్ ఉంటేనే బాగుంటది. సో మేము కొట్టించుకునేటప్పుడే కొంచెం ఫ్యాట్ అయితే తీసుకుంటాము. సో ఇది మనకి ఇలా ఉండదు, అంతా అయిపోయే లోపు మనకి ఇది కరిగిపోతుంది. సో ఇలా తీసుకోండి, టేస్ట్ ఇంకా బాగా వస్తుంది మనకి. ఇప్పుడైతే మనకి కీమాలో నుంచే మనకి వాటర్ వస్తుంది. సో ఇప్పుడైతే వాటర్ పోసుకోము, మనం ఇది ఇలా ఉంచేసుకొని మూత పెట్టేసుకుందాం. తర్వాత కొంతసేపు ఆగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే మనం వేసుకుందాం. సో ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. సో దీనిలో నుంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోతుంది. చూసారా, మనం వాటర్ పోసుకోకుండానే ఎన్ని వాటర్ వచ్చేసినాయో. సో ఈ విధంగా వస్తాయి మనకి వాటర్. అందుకే ముందు మనం వాటర్ పోసుకోము. నేనైతే ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకున్నాను, ఒక చిన్న టీ గ్లాసు హాఫ్ వాటర్.
మనం వాటర్ పోసుకున్నాక ఇలాగ కలిపేసుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. సో చూసారు కదా, ఇట్లా మనకి వాటర్ అంతా ఇంకిపోయినాయి. మనం ఇప్పుడు కారం వేసేసుకొని కలుపుకుందాము. ముందుగా టూ స్పూన్స్ కారము, ఇది మసాలా కారం ఇది. సో ఇప్పుడు ఇంకా ఒక స్పూన్ వచ్చేసి నేను పచ్చికారం వేసుకుంటున్నాను. సో ఈ రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం ఇందాక ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు దీంతో పాటు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇందాక ఉడకడానికని ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు కారంతో పాటు కూడా మనం ఉప్పు వేసేసుకొని కలుపుకుందాం. మసాలా కారంతో పాటు పచ్చికారం కూడా మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా రెండు కాంబినేషన్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కారం వేసిన వెంటనే. మనకి కీమాకి పట్టిన తర్వాత మనం కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం. మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు పులుసు అయితే మనం ఈ కారం పట్టిన తర్వాత వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనకి కారం పట్టేసింది కదా కీమాకి. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. బాగా ఇట్లా మంచిగా పిసుక్కున్న తర్వాత దీన్ని మనం ఇలా వేసేసుకుందాం. సేమ్ ఈ విధంగానే చేసుకోండి, సేమ్ ఇట్లానే వస్తుంది మీకు కూడా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఇట్లా వాటర్గా లేకుండా మనము డ్రై అయ్యేంత వరకు మనం మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. సో మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మధ్యలో కలుపుకుంటూ ఇట్లా వాటర్ అంతా పోయిన తర్వాత మనం డ్రైగా వచ్చిన తర్వాత మనం కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్ అయితే పెడుతున్నాను. సో హై ఫ్లేమ్ పెడుతున్నాను కాబట్టి మధ్యలో మనం కలుపుకోవాలి కంపల్సరీగా, అడుగు అంటకుండా చూసుకోవాలి. కొంచెం టైం పడుతుంది మటన్ కాబట్టి, కానీ ఇలా టైం పట్టినా కానీ మీరు ఓపికతో చేసుకోండి. ఈ విధంగా చాలా బాగుంటది.
చూసారు కదా, ఇట్లా మనం అడుగు అంటుకోకుండా మనం కలుపుకుంటా ఉండాలి మధ్యలో. సో ఇలాగా చూసారా ఎంత జ్యూసీగా ఎలా ఉందో. డ్రై అవ్వాలి మనకి, మళ్ళీ జ్యూసీగా ఉండాలి. సో రెండు విధాలుగా ఉండేలా మనం చేసుకోవాలి. సో అప్పుడు మనకి తినడానికి బాగుంటది. అలాగే ఫ్లేమ్ ఒకటి వచ్చేసి మీరు అడ్జస్ట్ చేసుకుంటా మీరు పెట్టుకోండి ఫ్లేము. ఎక్కడ పెద్ద మంట పెట్టుకోవాలి ఏంటి అనేది మీరు చూసుకోండి. అడుగు అంటకుండా చిన్న మంటతో పెద్ద మంటతో అట్లాగా అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి. చూసారు కదా, మనకి కలర్ కూడా చేంజ్ అయింది, కొంచెం బ్రౌనిష్ కలర్ లో వచ్చేసింది, రెడ్ కలర్ పోయి. సో ఇప్పుడు మనం ఏంటంటే ఇదంతా ఇట్లా విడిగా ఇలా తీసుకుంటే మనకి మధ్యలో ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చినప్పుడు మనము దానిలో మనం కరివేపాకు వేసుకుందాము. సో అప్పుడు మనకి ఫ్లేవర్ వస్తుంది అనమాట. లాస్ట్లో వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో చూడండి, ఈ విధంగా మధ్యలో వేసుకొని ఈ ఆయిల్లో లైట్ ఫ్రై చేసేసి ఇప్పుడు మనం కలిపేసుకుందాం అంతా. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్న తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుంది. సో ఈ విధంగా వేసుకోండి. మనం ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇంకా మనకు అయిపో వస్తుంది అనమాట మటన్ కీమా. సో ఇప్పుడు ఇట్లా కొత్తిమీర వేసేసుకుందాం, మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో మనం టేస్ట్ చూసుకుందాం. ఒకసారి టేస్ట్ చేసుకుందాం, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకుందాం. సరిపోయింది, కొంచెం వేసుకోవచ్చు ఉప్పు రైస్లో కదా. మనకి చపాతీల్లో అలా అయితే మనకు సరిపోతుంది, ఉప్పు మనకి దానిలో ఉంటది కాబట్టి చపాతీల్లో జస్ట్ కొంచెం సరిపోతుంది. మిరియాల రసం చేసేసాను. సో మిరియాల రసము ఇలా mutton keema white rice combination చాలా బాగుంటది. సో ఇంకా కంప్లీట్ అయిపోయింది మటన్ కీమా. సో కొత్తిమీర అన్ని వేసేసుకున్నాం కదా, సో కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసుకొని నేను గార్నిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
చూసారు కదా మటన్ కీమా. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకైతే నచ్చితే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, bye.